Hi friends, welcome back to Sharmila's. ఇది part ten అండి. ఇక రిషి వచ్చాక మను గురించి తెలుసుకోవాలని చెప్పేసి మను చాలా బాధపడుతున్నాడని, మను తండ్రిని చాలా మిస్ అవుతున్నాడని, వాళ్ళిద్దరిని కలిపి ఇక తను హ్యాపీగా ఉండేలా చూడాలని చెప్పి వస్తారా రిషికి అయితే చెప్తుంది. ఇక అలా ఉన్నప్పుడే ఇక రిషి వసు కలిసి అసలు మనుకి ఎక్కడి నుంచి పుట్టాడు, అసలు మామూలుగా ఎక్కడి నుంచి వచ్చాడు, అనుపమ మేడం కొడుకేనా కాదా అనేసి లోతుగా అయితే తెలుసుకోవడానికి ఇక అనుపమ మేడంని ఇంకా మహేంద్ర సార్ని ఇద్దరిని వేరువేరుగా అయితే ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక ఇలాంటి టైంలో వీళ్ళకి కొన్ని నిజాలు అయితే తెలుస్తూ ఉంటాయి. అదే విషయం అంటే ఇక రిషి బర్త్డే, మాను బర్త్డే ఇద్దరు ఇది కూడా ఒకటే రోజు. అసలు ఏంది ఇది మెరాకిల్గా నా బర్త్డే మళ్ళీ మను బర్త్డే ఎందుకు ఒక్కలాగా ఉంది అని చెప్పేసి చిన్న డౌట్ అయితే వస్తుంది. ఇక అప్పుడు వీళ్ళిద్దరి గురించి తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క మా అమ్మే, జగతి మేడమే. కానీ ఆవిడ లేకపోయారు కదా, ఇప్పుడు వీళ్ళ గురించి ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారా అని చెప్పి ఆలోచిస్తూ అయితే ఉంటే వసు అయితే చెప్తుంది, మను దగ్గర ఒక ముసలావిడైతే ఉంటారో ఆవిడ పేరు ఓల్డీ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆవిడ అనుపమకి పెద్దమ్మ. ఆవిడని కనుక మనం అడిగినట్లయితే ఆవిడని కనుక కొంచెం మనం రిక్వెస్ట్గా ఏమన్నా క్లూ దొరకవచ్చు అని చెప్పేసి అంటే ఇక వీళ్ళిద్దరు కూడా వీళ్ళు కాలేజ్కి అయితే వెళ్తారు. ఇక వెళ్ళిన తర్వాత వీళ్ళైతే వెళ్తారనమాట. ఇక మను అయితే ఉండడనమాట, బయటకు అయితే వెళ్తాడు కాలేజ్ పని మీద. ఇక ఓల్డ్ చూసి రామ్మ వస్తారా, రండి కూర్చోండి, బాబు వచ్చావా రిషి నీకోసం పాపం వస్తారా ఎంత బాధపడిందో కళ్ళారా చూస్తూ చూస్తూ నేను అసలు చాలా బాధపడ్డాను, ఎప్పుడు మీరిద్దరు ఒకటవుతారా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. కొందన బొమ్మలా ఉంది, ఇద్దరు చూడడం ముచ్చటగా ఉన్నారు జంట అనేసి అంటూ ఉండంగానే మా జంట ఓకే, ఇక మనుకు కూడా పెళ్లి చేయాలి కదా, మా ఏంజల్ నుంచి పెళ్లి చేయాలేసి అనుకుంటున్నాము, ఎందుకంటే ఏంజల్ బాధ్యత కూడా మాదే, విశ్వనాథం సారు ఎప్పుడో మాకు తన బాధ్యతను అప్పగించారు. ఆవిడ ఆయనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం, హార్ట్ స్ట్రోక్ లాగా అనమాట, ఆయనకి ఎప్పుడేమవుతుందోనని చెప్పేసి ఇక ఏంజల్ని మా చేతిలో పెట్టారు, మంచి వరుణ్ణిచ్చి పెళ్లి చేయమని చెప్పేసి. ఇక మేము అనుకుంటున్నాం మను కంటే ఇంకా మంచి వ్యక్తిని ఎవరిని తీసుకురాలేం కదా, అందుకనే ఇక మను పుట్టు పూర్వత్రాల గురించి అన్ని తెలుసుకుందామని చెప్పి మీ దగ్గరకు వచ్చామన్నట్లు డైరెక్ట్గా మను తండ్రి ఎవరు అనేసి అడగకుండా ఈ విధంగా అయితే అడుగుతూ ఉంటే మీకు తెలియదే ఉంది, అనుపమ అని అడిగితే చెప్తుంది కదా, అనుపమనే కదా తల్లి అనేసి అంటే అనుపమ మేడం తల్లి ఎలా అవుతారో, ఆవిడ ఆవిడ అసలు పెళ్ళే చేసుకోలేదు కదా, ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఆవిడ మెడలో తాళి ఉంటుంది, ఒకవేళ తాళి కూడా లేదంటే వాళ్ళ నాన్నగారు లేరా చనిపోయారా, అసలు అక్కడ ఏం జరిగిందో కూడా అర్థం కాని స్థితి. ఇంకా అది కాకుండా నా బర్త్డేను ఇంకా మను బర్త్డే కూడా ఒక్కట్లానే ఉంది. అసలు ఏదన్నా క్లూ దొరికితే ఏదన్నా తెలిస్తే కదా నిజం, ఇక మధ్యలో ఎవరన్నా ఉండి సమస్యను పరిష్కరించి ఇక కథకి ముది ముగింపులాగా అయినా చెప్పొచ్చు. ఏమి తెలియకుండా అన్ని నిజాలు మేము గుండెల్లో ఉంచేసుకుంటే అసలు ఎటు నుంచి ఎటు వెళ్తుంది? ఎంతసేపటికి అన్ని నిజాలు దాస్తా ఉంటే చూసే వాళ్ళకు కూడా బాగోదు కదా. అట్లీస్ట్ మీరన్నా చెప్పండి అసలు ఏం జరిగింది ఆ రోజు అని చెప్పేసి అంటే, నాకేం తెలుసు, నాకేం తెలీదు, అమ్మో ఆ అనుపమ అస్సలు ఊరుకోదు, అసలే కోపిష్టి, ఇక నా మీద అరిచేస్తుంది, ఇక నేనేమన్నా చెప్పానంటే అని మనసులో అనుకుంటూ నాకేం తెలియదు బాబు, నా వల్ల కాదు, నన్నెందుకు తిట్టిస్తారు అనేసి అంటూ ఉంటుంది. నిన్నెవరు తిడతారు వల్లి అని చెప్పేసి వస్తారా పెద్దమ్మ చెప్పండి అనేసి అంటూ ఉంటే నాకు తెలియదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రిషి, మీ మనమడినే నేను అనుకోండి, ఈ సమస్యకి పరిష్కారం ఇక మా అమ్మ ఉంటే ఖచ్చితంగా ఆవిడ ఏదో ఒకటి చెప్పి సొల్యూషన్ చేసేది, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ best friend Anupama, Anupama madam ఇంత బాధపడుతూ ఇక మను కూడా ఇంత బాధపడుతూ ఉంటే అస్సలు చూస్తూ ఊరుకునేదే కాదు. మా అమ్మాయి లేకుండా పోయింది, ఆవిడే కనుక్కున్నట్లయితే ఇంత దాకా వచ్చేదే కాదని చెప్పేసి అంటే, అసలు సమస్యలన్నిటికీ మూలం మీ అమ్మాయి అని తెలిస్తే ఏమైపోతావో అని చెప్పేసి మనసులో అనుకుంటూ నాకు తెలియదు బాబు అనేసి చెప్తూ ఉంటుంది. చెప్పండి అనేసి అంటూ, మా అమ్మ ఎంత మంచిది, అసలు అలాంటిది మా అమ్మని ఇలా చంపారు, ఇక ఆ గొడవలన్నింటినీ కూడా మేము పక్కన పెట్టి నేను ఆ పనులు కూడా ఆపేసి ముందు అసలు ఇంట్లో వాళ్ళ సమస్యను పరిష్కరించాలని చెప్పి నేను ఇలా చేస్తున్నాను, మీరు కొంచెం కూడా మాకు నిజం చెప్పే చేయట్లేదు ప్లీజ్ అనేసి రిక్వెస్ట్ లాగా అడుగుతూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడే ఇక మా అమ్మకి నేను ఇరవై ఏళ్ళు దూరంగా ఉన్నాను, మా నాన్నకి మా అమ్మ కూడా ఇరవై ఏళ్ళు దూరంగా ఉంది కొన్ని ఇష్యూస్ వల్ల అసలు నేను అమ్మ ప్రేమను పొందలేకపోయాను. తీరా అమ్మ ప్రేమను పొందే టయానికి ఆవిడే లేదు అని అంటే ఇక ఎలా ఉంటుంది బాబు సంతోషంగా. అసలు ప్రేమించింది అయితే అనుపమ మహేంద్రని ప్రేమించింది. ఆ నిజం చెప్పడానికి ఆ ప్రేమను వ్యక్తపరచడానికి వెళ్ళే టయానికి మహేంద్ర వచ్చి జగతిని లవ్ చేస్తున్నాను అన్నాడు. ఇక దాంతో ఇక ఫ్రెండ్ కోసం తన ప్రేమను చంపేసుకొని ఇక వాళ్ళిద్దరిని ఒకటి చేసింది అని చెప్పేసి ఇక నిజాన్ని అయితే ఇలా చెప్తే ఈ విషయం మేము కొన్ని ఆధారాలు ఇవి చూస్తే అర్థమైంది. ఆ తర్వాత ఏమైంది అనేసి అంటూ ఉంటే ఇక వీళ్ళిద్దరు పెళ్లి చేసిన తర్వాత తన మైండ్ అప్సెట్ అయిపోయింది, అసలు ఇక్కడ ఉండడానికి ఇష్టపడలేదు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనేసి అంటూ ఇక ఆ టైంలో అయితే ఇక ఒక్కసారిగా మళ్ళీ జగతికి ఫోన్ చేసి ఇలా ప్రెగ్నెన్సీ అలా అని చెప్పింది. ఇక తనకు పుట్టింటి వాళ్ళు ఎవరూ లేకపోయేసరికి ఆ బాధ్యత కూడా అనుపమే తీసి పెళ్లి పెద్ద అయ్యింది. తర్వాత ఇక జగతికి అన్నీ కూడా పసుపు కుంకుమ చీర సార అన్నీ పెట్టేసి ఇక అత్తింట్లో తన గౌరవం నిలపడానికి ఇక చేశారు. బా మామూలుగా ఇలా చేస్తూ ఉంటారు కదా ప్రెగ్నెన్సీ లేడీస్కి, ఇక ఆ కార్యక్రమాలన్నీ చేసింది. ఇక లాస్ట్లో తనకు తోడుగా ఎవరు లేరని చెప్పి మహేంద్ర కూడా అడిగాడు అనమాట, డెలివరీ అయ్యే వరకు ఉండమని. ఇక దాంతో ఇక తన దగ్గరే అయితే ఉంది. ఇక ఆ టైంలో జగతికి బాగా నొప్పులు రావడం, పెద్ద వర్షం అయితే కురుస్తూ ఉంది. ఇలాంటి టైంలో అసలు ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు మేమ్మ మీ నాన్న పెళ్లి చేసుకోవడం. మీ పెద్దమ్మ ఏం చేసిందంటే ఇక జగతి కడుపులో ఉన్న వాళ్ళు వారసులుగా రాకూడదు, తన కొడుకే ఉండాలి అని చెప్పేసి ఇక పురుట్లో ఉన్న వాళ్ళని చంపేయడానికి, ఇక నిన్ను చంపేయడానికి ఫస్ట్ నుంచి ఇక వేసుకొస్తూనే ఉంది ప్లాన్స్. ఇక అలాంటి టైంలో ఇక ఇద్దరని చెప్తే ఇక చంపేస్తారేమో, అసలు మామూలుగా పుట్టిన వెంటనే చంపేయమని చెప్పేసి అంటే ఇక ఆ మాటలన్నీ అనుపమ అయితే వినేసింది. ఇక దాంతో ఇద్దరు పుట్టారు కదా, ఒకళ్ళనైనా సరే వీళ్ళ బారి నుంచి కాపాడాలి, ఎందుకంటే ఏం చేస్తారో ఎప్పుడు ఏంటో తెలియదు కదా అని చెప్పేసి ఇక ఒకళ్ళనైతే తీసుకొని వీళ్ళ నుంచి రక్షించడానికి బయటకైతే తీసుకొచ్చింది. ఆ తర్వాత ఇక ఎక్కడన్నా ఉంచి చదివిచ్చేద్దాం అనుకుంది, కానీ తనే ఒక అమ్మలా మారిపోయి తన్ని పెంచి పెద్ద చేసి విదేశాలకు పంపించి మంచి చదువునైతే చెప్పించింది మనుకి. ఇక ఆ తర్వాత మళ్ళీ వీళ్ళకి కంటికే కనిపించలేదు కొన్నేళ్ల పాటు, నాకు కూడా ఫోన్ కూడా చేయలేదు. ఆ తర్వాత తర్వాత ఇప్పుడిప్పుడు మళ్ళీ తిరిగి వచ్చింది. తన జీవితం మొత్తం మను కోసమే దారిపోసింది. తనేమో పెద్దయ్యాక నాన్నెవరు నాన్నెవరు నానేడి నానేడి అని చెప్పి తను ఇబ్బంది పెట్టేసరికి తట్టుకోలేక తనకి కూడా ఇప్పుడు దూరం అయిపోయిందని చెప్పేసి ఇక ఆ స్టోరీ మొత్తాన్ని అయితే చెప్తూ వస్తాడనమాట. అంటే ఇప్పుడు దేవయాని పెద్దమ్మ ఇదంతా చేశారా అంటే మీ పెద్దమ్మకి అసలు ఇష్టం లేదు జగతికి మీకు మహేంద్రకి పెళ్లి చేయడం. మామూలుగా దేవయానికి ఒక చెల్లెలు ఉండేది, ఆ చెల్లెలకి ఇచ్చి పెళ్లి చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే మీ నాన్న ఇలాంటి లవ్ మ్యారేజ్ చేసుకొచ్చేసరికి ఆస్తి అంతా బయటికి పోతుందని చెప్పేసి ఇట్లాంటి ప్లాన్స్ అయ్యి చేస్తుంటే ఇక ఒక్కసారిగా ఇక పుట్టిన వాళ్ళిద్దరిని చంపేయమని చెప్పేస్తా ఉంటే ఇక అప్పటికే మహేంద్ర వాళ్ళు ఒకళ్ళే అని చెప్పేసి ఇంకా తెలియదు అనమాట వాళ్ళకి ట్విన్స్ అని. ఇక ఒక్కరు రిషిని నిన్ను ఇక్కడ పెట్టేసి ఇక ఆ తమ్ముడిని అయితే తీసుకెళ్ళిపోయామని చెప్పేసి ఇక నిజాన్ని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇలా చెప్పేసరికి పెద్దమ్మని ఎంత నమ్మాను, ఇలాంటి పని చేస్తుందా పెద్దమ్మ, నన్ను ఇలా చేసిందా, ఆస్తుల కోసం ఇలా చేస్తారా అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇక ఆ విధంగా అయితే బయటకు వచ్చేసిన తర్వాత ఇక ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ అనుకోకుండా ఇలా కలిసారు అందరూ కూడా మీ అన్న తమ్ములు అని చెప్పి మను తమ్ముడు అన్న విషయం ఇక ఓల్డ్ ద్వారా వస్తారా ఇక రిషి విని షాకింగ్ అయిపోతూ ఉంటారనమాట. తర్వాత కాలేజ్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇక రిషి డ్యూటీకి అయితే వెళ్తాడనమాట. ఇక వెళ్ళేటప్పుడు ఒకసారి కాలేజ్కి వెళ్తూ ఉంటే ఇక అక్కడ నాన్నలేని వాడివి నువ్వు అని చెప్పేసి మళ్ళీ అయితే ఇక మన శైలేంద్ర అయితే టార్చర్ లాగా చేస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా అన్నయ్యని చూడకుండా కూడా చంపకేసి కొట్టేసి ఇంకొకసారి తన్ని ఇలాంటి మాటలు అంటే మాత్రం ఊరుకోను అన్నయ్య, నువ్వు నాకు అన్నవి కావచ్చు, నేను కూడా దీనికి అన్ననే, నువ్వు రేపటి నుంచి నన్ను అన్న అని పిలువు మను అని చెప్పేసి మనునైతే నా తమ్ముడు మను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇది ఈ సంబంధాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి బయట వాళ్ళని తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటున్నావు ఏంటి రిషి, సొంత అన్నను కొడతావా అని అంటే ఎవరు సొంత ఎవరు పరాయో కొన్నాళ్ళకి మీకే తెలుస్తుందిలే అని చెప్పేసి అనుకుంటూ న్యాయం వైపు ఎటుంటే వాళ్ళే నా వాళ్ళు, అన్యాయం చేసి నన్ను ఎవరైతే తొక్కేయాలని చూసారో, నన్ను ఎవరైతే చంపాలనుకున్నారో వాళ్ళందరూ నాకు కాని వాళ్ళే అని చెప్పేసి ఇక రిషి శైలేంద్రకి అయితే ఇక అలా వార్నింగ్ లాగా ఇస్తాడనమాట. మనుకైతే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ డల్ మూడ్ నుంచి బయటికి రాబోయే, నీకు అన్నయ్య దొరికాను కదా, నేను నీకు ఎప్పుడు హ్యాపీగా ఉంచుతానని చెప్పేసి దా ఇంటికి వెళ్దామని చెప్పేసి తన్ని తీసుకువెళ్ళి డాడీ ఈరోజు మనం ఒక గేమ్ ఆడుకుందాం అని చెప్పేసి ఇక రిషి వస్తారా వీళ్ళంతా కలిసి గేమ్ లాగా అయితే ఆడుకుంటూ ఉంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు మను. మను ఇట్రా అట్రా అని చెప్పేసి మను ఇక శైలేంద్ర మన ఉన్న మహేంద్ర హగ్ చేసుకోవడం, నాన్న రిషి అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరిని బాండింగ్ లాగా చిన్నప్పటి నుంచి మిస్ అయిన తండ్రి కొడుకులుగా ఇక చూస్తూ ఇక ఈ హ్యాపీనెస్ కదా మను నువ్వు మిస్ అయ్యింది, నీకు ఖచ్చితంగా ఈ నువ్వేవైతే కోల్పోయావో అవన్నీ నీకు నేను తిరిగి తీసుకొచ్చేస్తాను అన్నట్లుగా అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఇక అనుపమ అయితే ఇవన్నీ చూసి మను అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంటే, వస్తే తప్పే ఉంది, మను కూడా మా ఇంట్లో మెంబరే, నాకు తమ్ముడు, ఎవరు కాదంటారో చెప్పండి అన్నట్లు అంటే, ఎందుకు అలా అంటున్నావు రిషి అనేసి అడుగుతూ ఉంటే, ఏముంది నాకు హెల్ప్ చేశాడు, నాకు తమ్ముడు లాంటి వాడు, నాకు తమ్ముడే, మా ఏంజల్ని ఇచ్చి పెళ్లి చేస్తాము, ఏంజల్కి పెళ్లి చేయాల్సిన బాధ్యత నాదే అని ఇక చెప్తూ ఉంటే ఏంజల్ కూడా ఉంటుంది కదా, సిగ్గుపడిపోతూ అయితే ఉంటుంది. ఇక మనం చేసుకోవడం ఇష్టమే అన్నట్లుగా అయితే హ్యాపీగా ఉంటే అసలు మనుని ఎందుకు చేసుకునిద్ది, తను చేసుకోదు, తనేం బావేం కాదు కదా అని చెప్పేసి అంటే, బావ అయినా కాకపోయినా తను ఎవరైనా కానీ వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారని నాకు తెలిసింది, నేనైతే వాళ్ళిద్దరిని పెళ్లి చేస్తాము అందరి ముందే అని చెప్పేసి వస్తారా రిషి అంటూ ఉంటారు. వాళ్ళకంటే ముందు ఇంకొకరికి కూడా పెళ్లి చేయాలి అని చెప్పేసి రిషి అయితే అంటూ ఉంటాడు. ఏం నాన్న ఏంటో అంటున్నావు అనేసి మహేంద్ర అంటే, ఏం లేదు నాన్న అని చెప్పేసి అంటాడు. నెక్స్ట్ పార్ట్ మళ్ళీ రేపు.